Hello అండి, welcome back to our channel Life with Suhasini. Hindu ఆచారాలు సాంప్రదాయాల ప్రకారం స్త్రీల చేతి gajulu ఐదోతనానికి ప్రతీకగా పరిగణిస్తారు. కాలంలో మార్పులు వస్తున్న కొద్దీ చాలా మంది మహిళలు మట్టి gajulu వేసుకోవడం తగ్గించేశారు. ప్రతి స్త్రీకి చేతి నిండా మట్టి gajulu సవ్వడి చేస్తూ ఉండాలి. అలా చేతి నిండా gajulu ఉన్న స్త్రీ ఆశీర్వదించడం ఆనవాయితీగా వస్తుంది. ఏ మహిళలైతే చేతి నిండా మట్టి gajulu ధరిస్తారో వారి ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుందంట. ఈ గాజుల నుండి వచ్చే శబ్దాలు ఐశ్వర్యాన్ని పెంచడమే కాదు, అనురాగాలను ఆప్యాయతలను కూడా పెంచుతాయట. చేతి నిండా మట్టి gajulu వేసుకోవడం వల్ల కొన్ని శుభ ఫలితాలను పొందుతారని పండితులు చెప్తారు. అంతేకాదు, దీని వెనుక అద్భుతమైన శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. హిందూ ఆచారాల ప్రకారం అమ్మాయిలకు ఐదోతనంగా గాజులను పరిగణిస్తారు. మహిళలు మట్టి gajulu వేసుకోవడం వల్ల వారు మరింత అందంగా కనిపించడమే కాదు, వారికి అవి చాలా సందర్భాల్లో రక్షణగా ఉంటాయని పండితులు చెప్తారు. ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఆకుపచ్చని రంగులో ఉండే మట్టి గాజులను ధరిస్తారు. పెళ్లి తంతులో ఈ ఆకుపచ్చని gajulu ధరించడం వలన తమ వివాహ జీవితం సంతోషంగా, తన భర్త నిండు నూరేళ్లు జీవించాలని ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందడానికి ఈ ఆకుపచ్చని గాజులను ధరిస్తారు. పెళ్లి తంతులో ఎర్రని మట్టి గాజులను కూడా ధరిస్తారు. నూతన వధువు పెళ్లి సమయంలో ఎర్రని గాజులను ధరించడం వల్ల శుభ ఫలితాలిస్తాయని నమ్ముతారు. మట్టి గాజులను వేసుకున్న మహిళలకు వేడి తగ్గుతుంది. అంతేకాదు, తక్కువ అలసటగా భావిస్తారంట. ఎందుకంటే మట్టి గాజులను వేసుకోవడం వల్ల శరీరంలో శక్తి స్థాయి పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. పురుషుల శరీరంతో పోలిస్తే స్త్రీల శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. దీంతో హార్మోన్లు బ్యాలెన్స్ తప్పుతుంటాయి. అయితే మట్టి గాజులను వేసుకోవడం వల్ల హార్మోన్ల స్థాయి బ్యాలెన్స్గా ఉంటుందంట. అలాగే రక్త ప్రసరణ కూడా మెరుగవుతుందంట. ఎందుకంటే మణికట్టు ప్రాంతంలో మట్టి గాజులతో తరచుగా రాపిడి చేస్తుండటం వల్ల రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుందంట. వీటిని ధరించడం వల్ల మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందంట. మట్టి గాజులతో అందం, ఆరోగ్యంతో పాటు ఇంకా ఎన్నో ప్రయోజనాలున్నాయి. కాబట్టి ఈ ఆచార వ్యవహారాలను మన పెద్దలు చెప్పిన పద్ధతులు, సాంప్రదాయాలు పాటించాలని కోరుకుంటూ please subscribe, like and share.